Breaking news చూస్తున్నాం. తిరుమల శ్రీవారిని జంటగా వెళ్లి దర్శించుకున్నారు Duvvada srinivas, మాధురి. ఇక సన్నిహితులతో కలిసి తిరుమలకు వచ్చారు దువ్వాడ, మాధురి. ఇక దర్శనం తర్వాత బయటకు వచ్చి మాట్లాడారు Duvvada srinivas. నిన్ననే బైక్ పైన ఇద్దరు రైడింగ్ చేస్తున్నటువంటి ఆ వీడియో సోషల్ మీడియా వ్యాప్తంగా తెగ వైరల్ అయింది. మరోవైపు వాణితో విడాకులకు కూడా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు Duvvada srinivas. తనకు కూడా విడాకులు కావాలని వాణి విజ్ఞప్తి చేసింది. ఈ లోపే మాధురితో Duvvada srinivas కలిసి ఉన్న ఆ విజువల్స్ వైరల్ గా మారడంతో ఒక్కసారిగా చర్చనీయాంశంగా మారింది. ఎస్, ప్రస్తుతం తిరుమల శ్రీవారి సన్నిధిలో ఉన్నారు. జంటగా వెళ్లి తమ అనుచర గణంతోని Duvvada srinivas, మాధురిలు శ్రీవారిని దర్శించుకున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మీరు rtv స్క్రీన్ పైన చూస్తున్నారు. నిన్న వారిద్దరూ ఒక బైక్ రైడింగ్ చేస్తున్నటువంటి ఆ వీడియో కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా తెగ వైరల్ అయింది. ఇప్పటికే దువ్వాడ తన భార్య నుంచి విడాకులు కావాలని పిటిషన్ దాఖలు చేశారు. భార్య వాణి కూడా తనకు విడాకులు అంగీకారం తెలుపుతూనే తాను కూడా ఈ విడాకులకు సంబంధించిన విషయంలో విజ్ఞప్తి చేసింది. ఈ మధ్య ఈ నేపథ్యంలో ఒక్కసారిగా వీరిద్దరు కలిసి అటు బైక్ రైడింగ్, ఈరోజు తిరుమల దర్శనం పెద్ద ఎత్తున వైరల్ గా మారాయి. ఎస్, ఒక్కసారి తిరుమల దర్శనం తర్వాత Duvvada srinivas మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారో చూద్దాం.
శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థం, అలాగే బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి తాలూకా మరి మాడవీధుల్లో జరుగుతున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి స్వర్గతుల్యంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని కళ్ళారా చూద్దామని, ఇవన్నీ తనివి తీరా చూసి స్వామివారి దర్శనం చేసుకుంటూ స్వామివారి ఆశీస్సులు పొందేందుకు స్వామివారిని ప్రార్థించుకుంటూ ప్రజలందరికీ కూడా శాంతి సౌకర్యాలు చేరు చేకూర్చే విధంగా ఆ స్వామివారి ఆశీర్వచనాలు ఉండాలని కోరుకుంటున్నాను.
మాధురి ఇద్దరు కూడా కలిసి బహుశా ఆ ఇంటి కోసమే గొడవైంది. అయితే ఆ ఇంటి కాంపౌండ్ లోనే ఇద్దరు అలా సరదాగా బైక్ పైన రైడింగ్ చేస్తూ ఒక వీడియో క్యాప్చర్ చేస్తున్నారు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియా వైరల్ అవుతోంది. ఒక సెన్సేషన్ జంట అని చెప్పొచ్చు ఇద్దరు కూడా. సో గత కొన్ని రోజులుగా ఎక్కడ చూసినా Duvvada srinivas, మాధురి గురించే చర్చ జరిగింది. ఒక సెన్సేషన్ కేర్ ఆఫ్ అడ్రస్ గా ఈ జంట నిలిచింది. తాజాగా ఆ బైక్ రైడింగ్లు అలా దైవ దర్శనాలు చేస్తుంటే మరోసారి ఈ జంట పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది.
ఒకవైపు అలా సేద తీరుతూ సరదాగా బైక్ రైడ్ ఒకవైపు, మరోవైపు ఇద్దరు కలిసి దైవ దర్శనాలు కూడా వెళ్తున్నారు. సో ఇప్పటికే సెన్సేషన్ గా మారినటువంటి ఈ జంట ఇప్పుడు ఇటువంటి విజువల్స్ తో మరింతగా వారి విషయంలో మరింతగా చర్చ జరుగుతోంది. ఇంతకీ వీరిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉందా? అసలు ఏం జరుగుతోంది వీరిద్దరి యొక్క ఫ్రెండ్షిప్ విషయంలో, వీరి కలిసేటువంటి ఈ విషయంలో కావచ్చు, వివాదం విషయంలో మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. నేను మా ప్రతినిధి సత్యం దగ్గరికి వెళ్తాను. సత్యం, సో ప్రెసెంట్ వీరి మధ్య పెద్ద ఎత్తున ఒక వివాదం జరిగింది చూసాం. ఆ బిల్డింగ్ కి సంబంధించి, ఆస్తులకు సంబంధించి ఏకంగా కొన్ని రోజులుగా తన భార్య వాణి కూడా అక్కడే కూర్చుని దీక్ష కూడా చేశారు. పెద్ద ఎత్తున రాద్ధాంతం కూడా జరిగింది. ప్రస్తుతం ఆ రాద్ధాంతం సద్దుమణిగినట్టేనా? ఇద్దరు కూడా అలా బైక్ రైడింగ్లు, దైవ దర్శనాలు చేస్తుంటే ఎటువంటి చర్చ కొనసాగుతోంది?
మనోజ్, మరోసారి వైసీపీ ఎమ్మెల్సీ Duvvada srinivas.
శ్రీనివాస్కి సంబంధించినటువంటి ఫ్యామిలీ లైఫ్ తెరపైకి వచ్చిందని చెప్పుకోవచ్చు. రెండేళ్లుగా భార్యను పిల్లలకి దూరంగా ఉంటూ ఎమ్మెల్సీ అయిన తర్వాత కూడా నిలువు నీడలేనటువంటి పరిణామాల నేపథ్యంలో మాధురి రూపంలో ఆమెకు ఒక వేరే మహిళ పరిచయం అయింది. ఈ విషయంలో మాత్రం వేరే మహిళతో దువ్వాడ శ్రీను ఉండడాన్ని తీవ్రంగా నిరసించినటువంటి భార్య వాణి మాత్రం ఈ రోజు ఎక్కడైతే ఆ టెక్కలి సమీపంలో కొత్తింట్లో నివాసం ఉంటారో ఈ విషయంపై నెల రోజుల పాటు ఆమె పూర్తిగా తన పిల్లలతో పాటు రేయింబవళ్ళు అక్కడ ఉండి అక్కడ ఆందోళన చేపట్టడం జరిగింది. ఈ విషయంలో మాత్రం చిట్ట చివరకు తమ యావదాస్తిని కూడాను పిల్లలకి అదేవిధంగా భార్యకి రాసిస్తానని చెప్పినా కూడాను ఏ కొత్త ఇల్లు అయితే ఉందో ఆ కొత్త ఇల్లు నాకు రాసి ఇవ్వాలి, ఇది నా స్వతార్జితతో సంపాదించుకున్న ఆస్తి అని చెప్పి వివాదం మాత్రం పీక్ స్థాయికి చేరుకుంది. ప్రస్తుతం మాత్రం ఈ వివాదంలో ఇరువురు ఇటు భార్యాభర్తలు ఇద్దరు కూడాను సెషన్స్ ఆశ్రయించినట్టు వాణి అయితే హైకోర్టుకి తనకు విడాకులు ఇవ్వాలి, తన భార్య పిల్లలతో తనకు మనశ్శాంతి లేకుండా పోయింది, వారితో రెండేళ్లుగా దూరం ఉంటున్న తనకు మనశ్శాంతి లేకుండా చేసినట్టు వారితో తెగదింపులు కావాలని విడాకులకి అప్లై చేసినటువంటి దువ్వాడ శ్రీను. మరోవైపు చూస్తే కనుక వాణి కూడాను తన భర్త తన పిల్లల్ని తన్ను ఆర్థికంగా ఆదుకోవడం లేదు, పాతింట్లో ఆవాసం ఉండడానికి కూడాను తమకు బెదిరింపులు వస్తున్నాయని చెప్పి స్థానిక కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. ఈ వాదోపవాదాలు ఇలా ఉంటున్న నేపథ్యంలో ఎవరి ఇంటికి వాళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజు ఆ కొత్త ఇంటిని మాధురికి రిజిస్ట్రేషన్ చేసిన దువ్వాడ శ్రీను గత కొన్నాళ్ళుగా బాహ్య ప్రపంచంగా దూరంగా ఉన్నప్పుడు కూడాను గత రెండు రోజులుగా మళ్ళీ వారిద్దరూ కలిసి తిరిగిన విషయం మాత్రం అందరూ కూడా చర్చించుకునే పరిస్థితి. అంటే హైందవ సాంప్రదాయంలో పెళ్లి చేసుకున్నటువంటి భార్యకి విడాకులు ఇవ్వకుండా ఈ రోజు వేరే మహిళతో ఇలా జంటగా తిరగడాన్ని మాత్రం ప్రతి ఒక్కరు కూడాను ఆశ్చర్యం కలిగిస్తుంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ ఇక్కడ తరచుగా ఇటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనానికి కావచ్చు రాజకీయ ప్రముఖులు వెళ్తూనే ఉంటారు, వారితో పాటు కార్యకర్తలు అందరూ కూడా వెళ్తూనే ఉంటారు.
మరోవైపు
అది అంతా ఒకవైపు అయితే ప్రజెంట్ ఇక్కడ Duvvada srinivas మాధురితో కలిసి ఆ దైవ దర్శనం చేయడం విషయం పైన వారి యొక్క రిలేషన్ మధ్య కూడా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అది కేవలం ఫ్రెండ్షిప్ అని చెప్పి చెప్పాలా, అంటే ఒక నాయకుడు కార్యకర్త కలిసి వెళ్ళారని చెప్పాలా, ఇంకేదైనా వాళ్ళిద్దరి మధ్యలో బంధానికి కొత్త పేరేదైనా ఉందా?
మనోజ్, ఈ విషయంలో డే వన్ వాణి కూడా అన్నారు, ఎవరైతే వేరే మహిళతో ఆ ఇంట్లో ఆవాసం దువ్వాడ శ్రీను సంబంధించిన వ్యవహార శైలి మాత్రం ఆమె తప్పు పట్టారు. కాకపోతే ఈ విషయాన్ని కౌంటర్ అటాక్ కూడాను మాధురి ఇవ్వడం జరిగింది. తనకు ఒక రాజకీయ నాయకుడిగా ఆయన నాకు పరిచయం అయ్యాడు, తన ఒక స్నేహితుడు, ఫిలాసఫర్, నాకు మాత్రం ఆదర్శంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి నాకు పరిచయం అయ్యాడు. ఆయనకితో పాటు రాజకీయంగా కలిసి నడుస్తాను, భవిష్యత్తులో మేమిద్దరం కూడాను అంటే కలిసి ఉంటాం, అది స్నేహపూర్వకమా లేకపోతే లే భార్యాభర్తలుగా వ్యవహరిస్తామని ఇంకా స్పష్టత తేలాల్సి ఉంది. ఎందుకంటే వాణితో ఇంక విడాకులు అంటే ప్రక్రియ పూర్తి కాలేదు కాబట్టి శ్రీనివాస్తోనే ఆ ఇంట్లో నివాసం ఉంటున్నానని ఉంటానని కూడా ఆవిడ తేల్చి చెప్పిన నేపథ్యంలో వీరిద్దరూ కలిసి ఈ రోజు దైవ దర్శనానికి వెళ్ళడం, అదేవిధంగా రీల్స్ చేయడం. నిన్న ఏదైతే బైక్ కి సంబంధించినటువంటి ఆ రీల్స్ చేశారో, ఒక ఎలక్ట్రానిక్ బైక్ సంబంధించిన యాడ్ లో యాడ్ లో నటించినటువంటి మాధురి మాత్రం ఈ రోజు సీన్ కూడాను ఆ యాడ్ లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఎలక్ట్రికల్ బైక్ దసరా సందర్భంగా అంటే ఎవరైతే కొనుగోలుదారులు వారిని ఆకర్షించుకొని చేసినట్టు ఒక కమర్షియల్ యాడ్ ఈ రోజు అది మాత్రం అందరూ కూడాను ఆలోచింప చేస్తుంది. వారిద్దరూ కలిపి ఆ బైక్ మీద షికారులు చేసే విధంగా ఉంది కానీ అది యాడ్ ప్రక్రియ కాదని చెప్పి మాత్రం అందరూ ఖండిస్తున్నారు. మరోవైపు ఈ రోజు శ్రీవారి దేవాలయంలో భార్యాభర్తల్లా వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకునే విషయంలో మాత్రం వాణి ఈ విషయంలో సీరియస్ గా తీసుకునే అవకాశాలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. ఓవైపు తన భర్తకి తన తమ పిల్లలకి తనకు ఎటువంటి ఆర్థిక పరిపుష్టి కల్పించకుండా మేమున్న ఇంట్లో కనీసం మెయింటెనెన్స్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు, మా ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పి న్యాయస్థానాన్ని ఆశ్రయించి తమకు న్యాయం చేయాలని చెప్పి వాణి న్యాయస్థానం ఆశ్రయిస్తే తనకు మనశ్శాంతి లేకుండా చేస్తున్న భార్య పిల్లల్ని తమను విముక్తిని చేయాలని చెప్పి హైకోర్టుని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీని ఆశ్రయించారు. ఈ వివాదం ఓవైపు ఉంటుండగా మళ్ళీ ఇప్పుడు ఆ కొత్త ఇంట్లో కొనుక్కున్నట్టు మాధురి కొను కొత్త ఇంట్లో తనకు ప్రస్తుతం నిలువు నీడ లేనటువంటి ఈ నేపథ్యంలో భార్య పిల్లలు ఎలాగో తన చంతం చేర్చుకోరు. ఈ రోజు వాణి రూపంలో తనకంటూ ఒక షెల్టర్ దొరుకుతుంది. అవసరం అనుకుంటే ఆ కొత్త ఇంట్లో ఒక రూమ్ ను అద్దెకి తీసుకొని ఎమ్మెల్సీగా అక్కడ రాజకీయంగా కావచ్చు, తన జీ అంటే ఆమెతో పాటు ఎలా ముందుకు వెళ్ళాలనే విషయం కోర్టులో వివాదం తేలిన తర్వాతే తన భవిష్యత్తును నిర్ధారిస్తానని చెప్పి శ్రీనివాస్ కూడా స్పష్టం చేశారు. మాధురి మాత్రం
సత్యం, గతంలో మాధురి సంబంధించి తనకు కూడా కుటుంబం ఉంది, తనకు కూడా పిల్లలు ఉన్నారన్న విషయం పెద్ద ఎత్తున అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ప్రజెంట్ ఎక్కడైతే టెక్కలిలో Duvvada srinivas తనకి ఒక బిల్డింగ్ని రిజిస్ట్రేషన్ చేశాడో ఆ బిల్డింగ్లోనే మాధురి శ్రీనివాస్తో పాటుగా మాధురి పిల్లలు కూడా ఉన్నారా?
ఏదైతే మాధురికి సంబంధించిన అత్తవారు టెక్కలి, వారికంటూ ఒక సొంత ఇల్లు ఉంది. వాళ్ళ పరివారం కూడా చాలా పెద్దది. పిల్లలంతా కూడాను అత్త మామ ఇంట్లో ఉన్నారు. ఈ మొక్కరితే ఈ కొత్త ఇంట్లో ఉంటుంది. ఇప్పటి వరకు పిల్లల్ని కొత్త ఇంట్లోకి తెచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే శ్రీనివాస్ ఇక్కడ ఉన్నాడు, న్యాయపరమైన ఆటంకాలు ఉన్నాయి. కేవలం ఒక ఎమ్మెల్సీగా తనకున్నటువంటి పరిచయాల నేపథ్యంలో ఈ రోజు ఆ ఇంట్లో ఆయనకి షెల్టర్ ఇచ్చాం, ఆ ఇంట్లో కలిసే ఉంటున్నాం. అది స్నేహపూర్వకంగా లేకపోతే రాజకీయ భవిష్యత్తును రూపొందించేందుకు ఆయనతో పాటు కలిసి జర్నీ చేస్తున్నానా అన్న విషయం మాత్రం ఇంకా స్పష్టం కాలేదు. ప్రస్తుతం మాత్రం Duvvada srinivas మాధురిలు మాత్రమే కొత్తగా రిజిస్ట్రేషన్ చేయించుకుని ఆ ఇంట్లో ఉంటున్నారు తప్ప మాధురికి సంబంధించిన ముగ్గురు పిల్లలు కూడాను అత్తవారింటి దగ్గర అత్తమామల దగ్గర ఉండడం జరుగుతుంది. లేదనుకుంటే కనుక కన్నవారి ఇల్లు అయినటువంటి గోపీనగర్ అక్కడ కూడా పిల్లలు ఉంచుతుంటారు. చదువు నిమిత్తం పిల్లలందరూ కూడాను ప్రస్తుతం టెక్కల్లో మాధురి అత్తవారింటి దగ్గర మాత్రమే ఉన్నారు తప్ప ఈ ఇంట్లో తమ పిల్లల్ని ఎవరిని కూడాను రప్పించే పరిస్థితి లేదు. ప్రస్తుతం ఆ ఇంట్లో రాజకీయ కార్యకలాపాలతో పాటు వ్యాపార లావాదేవీలకు Duvvada srinivas టెక్కలి నియోజకవర్గంలో ఎక్కడ కూడా నిలువు నీడలేని నేపథ్యంలో కలిసి ఆ ఇంటిని కలిసి కట్టాం. తాను కూడా కొంత మొత్తం ఆ ఇంటి స్థలం కొనడం కానీ ఆ ఇల్లు కట్టడం నేను ఇచ్చాను. కాకపోతే ఆ ఇల్లు కావాలని వాణి డిమాండ్ చేసిన నేపథ్యంలో ఆ ఇంటిని నేను పెట్టుబడి పెట్టాను కాబట్టి ఆ ఇల్లుని నాకు ఇవ్వాలని చెప్పి శ్రీనివాస్ని అడిగితే తడుగా శ్రీనివాస్ మాత్రం అధికారపూర్వకంగా రిజిస్ట్రేషన్ చేసి
ఎస్ సత్యం సత్యం ఇక్కడ విషయానికి వస్తే కనుక ఒకవైపు రీల్స్ చేస్తున్నారు, మరోవైపు దైవ దర్శనాలు చేస్తున్నారు. సో వారిద్దరు కూడా చాలా వాళ్ళ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసినా వాళ్ళ మాటలు చూసినా కూడా కొంత సంతోషం వ్యక్తం చేస్తున్నట్టు కనబడుతోంది. సో ఈ యొక్క ఇద్దరి కలయిక పైన ఒకవైపు వారిద్దరికి విడాకులు, అటు Duvvada srinivas విడాకులు కాలేరు, ఆరా అలా అని చెప్పి ఇద్దరం కలిసి ఉంటున్నాము, కానీ మా ఇద్దరి మధ్యలో స్నేహభావం మాత్రమే ఉంది, రాజకీయ అనుబంధం మాత్రమే ఉందని చెప్తున్న నేపథ్యంలో సో వాళ్ళు ఏం చెప్పినా కూడా ప్రజల్లో మాత్రం తప్పుగా ఉద్దేశంతో వెళ్ళే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎటువంటి చర్చ కొనసాగుతోంది? ఒకవైపు రీల్స్, ఎమ్మెల్సీగా ఉంటూనే ఒక మీరు అంటున్నట్టుగా ఒక యాడ్లో పాల్గొన్నారు ఆయన. ఈరోజు భార్యాభర్తలు కలిసి దర్శనం చేసుకోవాల్సిన చోట మాధురితో కలిసి వివాదాస్పదమైనటువంటి ఆ ఆ రిలేషన్షిప్లో ఆయన అక్కడికి వెళ్ళడము, అక్కడ కలుసుకోవడం చూసిన తర్వాత ఎటువంటి చర్చ కొనసాగుతుంది నియోజకవర్గంలో?
ఈ విషయంలో మాత్రం ప్రతి ఒక్కరు కూడాను వారి తాలూకు ఏదైతే వ్యవహార శైలిని తీవ్రంగా తప్పుపడుతున్నారు. హైందవ సాంప్రదాయంలో వివాహం చేసుకున్న భార్యకు విడాకులు ఇవ్వకుండా వేరే మహిళతో ఈ రోజు ఇలా కలిసి తిరగడం పట్ల మాత్రం ప్రతి ఒక్కరు కూడాను ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. నెల రోజుల పాటు భార్య పిల్లలతో రేయిం బవళ్ళు కూడాను పోరాటం చేసి ఈ రోజు ఆ ఇంటిని అమ్ముకుని ఈ నిలువు నీడలేని పరిణామాల నేపథ్యంలో మాధురి దగ్గర షెల్టర్ ఉంటున్నటువంటి శ్రీనివాస్ అలా భార్య స్థానంలో వేరే మహిళను తీసుకొని దైవ దర్శనం చేసే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరు కూడాను అంటే ఒక రకంగా చెప్పాలంటే చేదరించుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాకపోతే వాణి మాత్రం పరిచయం చేసిన మాధురి ఒక రాజకీయ కార్యకర్తగా పరిచయం చేశారు.
ఆ పరిచయం కాస్త వారి మధ్యన స్నేహరూపంగా ముందుకు వెళ్ళడం జరిగింది. ఈ లోపల శ్రీనివాస్కి వాణికి మధ్యన విభేదాలకు కూడా మాధురి కారణం కావడం, పిల్లలు భార్య ఇద్దరు కూడాను ఆ కొత్తింట్లో వీరు ఉండడాన్ని జీర్ణించుకోలేక ఆ ఇంటి దగ్గరకు వచ్చి నెల రోజుల పాటు ఆందోళన చేయడం, ఈ పరిణామాలన్నీ కూడాను చివరికి ఆ ఇంటిని శ్రీనివాస్ మాధురికి రిజిస్ట్రేషన్ తర్వాత సద్దుమణిగిపోయింది అన్నటువంటి తరుణంలో వీరు చేస్తున్నటువంటి చేష్టలకు మాత్రం వాణి తప్పకుండా రియాక్ట్ అయ్యే పరిస్థితి ఉంది. కాకపోతే ప్రస్తుతం న్యాయస్థానాన్ని ఆశ్రయించారు కాబట్టి న్యాయం ఏ విధంగా ఉండబోతుందన్న ఉద్దేశంతో ఆమె బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి మాత్రం కనిపిస్తుంది.
సత్యం, చాలా వరకు మాధురి మాట్లాడిన మాటల్లో కావచ్చు, గతంలో తను మీడియాతో మాట్లాడిన నేపథ్యంలో కూడా మీరిద్దరు వివాహం చేసుకుంటారా అనే ప్రశ్నకు గాను దువ్వాడ మాధురి దువ్వాడ srinivas సంబంధించినటువంటి అంశంలో ఎస్ గతంలో మాధురికి సంబంధించిన అనేకంగా వైరల్గా మారాయి వీడియోస్.
మరోవైపు Duvvada srinivas ఎమ్మెల్సీ కూడాను ఈ రోజు తన భార్యకి విడాకులు కావాలి, తన పిల్లలతో కూడాను తెగదింపులు కావాలని న్యాయస్థానాన్ని ఆశ్రయించినటువంటి తరుణంలో
సో తాజాగా ఇద్దరు కలిసి బైక్ రైడింగ్ చేస్తున్న వీడియోస్ కావచ్చు, లేదంటే ఈరోజు ఉదయాన్నే తిరుమల శ్రీవారిని దర్శించుకున్నటువంటి ఆ విజువల్స్ అన్ని కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియా వైరల్గా మారాయి. ఒకరిపై ఒకరు అటు విడాకుల కోసం కూడా Duvvada srinivas పిటిషన్ దాఖలు చేశారు. దువ్వాడ వాణి కూడా విడాకులకు దాదాపుగా అంగీకరించినట్టుగా చెప్పాలి. సో అటు వాణి అంగీకారంతో దువ్వాడ శ్రీనివాస్కి లైన్ క్లియర్ అయిపోయింది. ఇద్దరు కలిసి ఆ మాధురి శ్రీనివాస్ ఇద్దరు కలిసి ఆ టెక్కిల్లో ఆ నివాసంలో ఉంటున్నారు. ఎక్కడైతే వాణి ఇన్ని రోజులుగా ధర్నా దీక్ష కూర్చుందో ఆ నివాసంలో ఉంటున్నారు. అక్కడే దువ్వాడ మాధురి దువ్వాడ శ్రీనివాస్తో మాధురి ఏకంగా ఒక యాడ్ ప్రమోషన్ కూడా రీలో వీడియో చిత్రీకరించిందని అర్థం చేసుకోవచ్చు. ఇద్దరి మధ్య ఎటువంటి ఫ్రెండ్షిప్ కొనసాగుతుంది అనేది. ఒక ఎమ్మెల్సీగా కొనసాగుతూ ప్రముఖ రాజకీయవేత్తగా ఉంటూ ఒక ఎలక్ట్రిక్ స్కూటీకి సంబంధించినటువంటి యాడ్లో Duvvada srinivas మాధురితో కలిసి నటించాడు. అంటే ఇక్కడ మాధురి దువ్వాడ శ్రీని యాక్ట్ చేయించే రకంగా చేసింది అందులో. సో తర్వాత ఈరోజు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ప్రస్తుతం వీరిద్దరూ కలిసిన విజువల్స్ సోషల్ వ్యాప్తంగా వైరల్గా మారాయి. ఒకసారి మాధురి గతంలో తను సోషల్ మీడియా వ్యాప్తంగా మాట్లాడిన మాటలు, ఆ రీల్స్ ఏంటో చూద్దాం.
Be a woman who has money in your pocket, knowledge in your mind, kindness in your heart, confidence on your face, responsibility in your heart. You define your own life. Don't let other people to write your script. Behind every successful woman, there is an understanding man.
ఎప్పుడూ మనం బాధపడుతూ ఉంటే మన బ్రతుకు మనకి భయపెడుతూ ఉంటుంది. మనం ప్రతి క్షణం నవ్వుతూ ఉంటే జీవితం తల వంచుకుంటుంది.
Life is short and every moment is precious.
ఎదగాలంటే మారాలి.
ఎదగాలంటే మారాలి, లొంగాలి, వంగాలి అంటే నేను నమ్మను. మన దగ్గర మ్యాటర్ ఉండాలి, ఎదుటోడికి మనం అంటే అవసరం ఉండాలి. That simple.
ఒక రేంజ్ తర్వాత మన దగ్గర మాటలుండవు, కోతలే.
మాంగళ్య షాపింగ్ మాల్ లా ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తుర్రంట, రండిగా.
మాంగళ్య షాపింగ్ మాల్ లో దసరా స్పాట్ గిఫ్ట్ పక్కా. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్. ఈ ఆఫర్ అక్టోబర్ ఒకటి నుంచి పదకొండు వరకు మాత్రమే. Mangalya shopping mall, Telangana.
రే ఇన్నరా, మాంగళ్య షాపింగ్ మాల్ లా ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తుర్రంట, రండిగా.